చాలామందికి వసుంధర మేడం కొన్న గొప్ప అవకాశం ఏంటంటే, అందరూ ఇప్పుడు మా రాజేశ్వరరావు గారు కామర్స్ లెక్చరర్ అయితే కామర్స్కే టీచ్ చేయగలరు, ఇంకొకరు కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ టీచ్ చేస్తారు. కానీ తెలుగు అందరికీ టీచ్ చేయాల్సి ఉంటుంది. ఆ కాలేజీలో ఉన్న కామర్స్ విద్య విద్యార్థి అయినా కెమిస్ట్రీ విద్యార్థి అయినా టీచింగ్ చే కాబట్టి కాలేజీ మీద ఓవరాల్గా గ్రిప్ కూడా బహుశా చాలా క్లోజ్గా ఎక్కువ మంది విద్యార్థులు కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. నాకు అర్థమైన వరకు కాలేజీలో ఎక్కువ ఫ్రెండ్షిప్ కానీ ఎక్కువ గ్రిప్ ఎవరికి ఉంటుందంటే ఇద్దరికి ఉంటుంది. ఒకటి ఫిజికల్ డైరెక్టర్, రెండోది లాంగ్వేజ్ టీచర్కు. ఎందుకంటే they are very close. తర్వాత చెప్పే కథలు, ఆ చెప్పే పద్యాలు కూడా పిల్లలకి బాగా మోటివేటింగ్గా ఉంటాయి. కాబట్టి ఆ విధంగా వసుంధర గారు ఒక గొప్ప టీచర్గా, గొప్ప అడ్మినిస్ట్రేటర్గా, గొప్ప మోటివేటర్గా అంబేద్కర్ కళాశాలను అభివృద్ధి చేయడంలో, మంచి విద్యార్థులను తీర్చిదిద్దడంలో గణనీయమైనటువంటి క్రియాశీలకమైనటువంటి పాత్ర నిర్వహించారు. కాబట్టి నేను అందుకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం ప్రయాణం ఒకేసారి మొదలుపెట్టినప్పటికి కూడా మేమందరం వివిధ హోదాల్లో, వివిధ పదవుల్లో ఎక్కడెక్కడికి ఉన్నప్పటికి కూడా కుటుంబ పరంగా కానీ ప్రొఫెషనల్గా కానీ సేమ్ కన్ రిలేషన్ కంటిన్యూ కావటం కూడా మాకు ఆనందంగా ఉంది. ఈ ఛాలెంజెస్ ఎప్పుడు ఉంటాయి. వారి కమిట్మెంటు, వారి dedication to the job. Vasundhara గొప్పతనం ఏంటంటే డెడికేషన్, వసుంధర మేడం డెడికేషన్ కాదు, సార్ను కూడా డెడికేట్ చేయిస్తుంది. ఎందుకంటే ఈ ఈ విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలి కదా, బాగా చేయాలని ఒక తాపత్రయం ఆమెకి ఏంటంటే చెప్పుకోవచ్చు. అక్కడ మంచి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఉంటారు, జగ్గారావు గారు ఉన్నారు, ఏదైనా ఫైల్ ఉంటే వాళ్ళు తప్పకుండా రాస్తారు, జగ్గారావు గారు తీసుకుపోతారు. అయినప్పటికి కూడా నేను ఇంకా బాగా చేయాలా, ఇంకా బాగా చేయాలి అంటే ఏం చేయాలి, రాజేశ్వరరావు గారిని అడగాల, ఇది ఇట్లనే చేస్తారా ఇంకేమైనా చేస్తారా అంటే ఓకే, ఓహో అంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ కా కాన్సన్ట్రేట్ చేసి రిజల్ట్ సాధించాలనేటువంటి ఒక తపన ఉండాలి. ప్రతి మనిషి కూడా ఏం చేయాలంటే తను చేస్తున్నటువంటి పనిని హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా సాధించగలుగుతామని ఒక ప్రయత్నం చేస్తే డెఫినెట్గా సిక్స్టీ సెవెంటీ నైంటీ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తమ సాయశక్తులన్నింటినీ కూడబెట్టి తమ నాలెడ్జ్ అంతా కూడా ఆ కళాశాల మీద దృష్టి పెట్టి బ్రహ్మాండమైనటువంటి ఇన్స్టిట్యూషన్ని బిల్డ్ చేసి ఈరోజు ఒక సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ప్రిన్సిపల్గా రిటైర్డ్ కావడం అనేటువంటిది చాలా సంతోషకరంగా ఉన్నది.